సార్ నమస్తే. వైసీపీ పాలన దాదాపు 5 ఇయర్స్ అవుతుంది. అంతకుముందు chandrababu నాయుడు గారు 5 ఇయర్స్ పాలన చేశారు. అంటే ఆఫ్టర్ విడిపోయిన తర్వాత రాష్ట్రం. ఈ 5 సంవత్సరాల్లో మేము చేసిన పాలన కన్నా వైసీపీ చేసింది ఏముంది? డెవలప్మెంటే లేదు, ఓన్లీ బటన్ నొక్కడం తప్ప ఇంకొక మాటే లేదని చెప్పేసి అంటున్నారు. దీన్ని మీరేమంటారు?
బటన్ నొక్కడం అంటే చిన్న విషయం కాదు. 2.5 లక్షల కోట్ల రూపాయలను పేద వర్గాలకు డీబీటీ పద్ధతి ద్వారా ఈరోజు అవినీతి లేకుండా, లంచగొండితనం లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి చేర్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. గత 2014 నుంచి 2019 వరకు చూస్తే ఆ ప్రభుత్వం హయాంలో ఏదైతే బడ్జెట్ ఉందో ఈ రోజు కూడా అదే బడ్జెట్. కానీ ఆ రోజు ఆ బడ్జెట్ అంతా ఏమైంది? నీరు చెట్టు, అట్లాగే జన్మభూమి కమిటీల పేరుతోటి మొత్తం కూడా స్వాహా చేశారు, లూటీ చేశారు, రకరకాల స్కామ్స్. ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. డైరెక్ట్గా బెనిఫిషియరీకి అందింది. పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా సంతోషంతో ఉన్నారు. అందుకే రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలనేటువంటి ఆలోచన విధానంతో సమిష్టిగా ఓటు బ్యాంక్ అంతా కూడా కూడగట్టుకొని సిద్ధంగా ఉంది.
ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసుంటే ఈ 5 ఇయర్స్లో ఉన్న ఎమ్మెల్యేని మార్చి కొత్త ఎమ్మెల్యేని పెట్టాల్సిన పనేమున్నది? వాళ్ళు సరిగ్గా చేయలేదనే కదా అర్థం అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అంశంలో తీసుకుంటే ఆయన సమర్థవంతంగా పనిచేశారు. ఎమ్మెల్యేల విషయాల్లో సామాజిక సమతుల్యత ఉంటుంది. ఇప్పటివరకు ఉన్నటువంటిదంతా కూడా ఈక్వేషన్స్ వేరే ఉంటాయి. మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాజిక సమతుల్యత పాటించాలని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు కూడా సరైన స్థానం కల్పించాలి. ఏదైతే ఎస్టీలకు, ఎస్సీలకు రాజ్యాంగబద్ధంగా చట్టసభల్లో రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలకు అయితే రిజర్వేషన్ లేవని చెప్పి ఏదైతే కొన్ని స్థానాల్లో బీసీ జనాభా కానీ బీసీ ఓటర్లు ఉన్నటువంటి దగ్గర ఈ యొక్క ఓసీలుగా ఉన్నటువంటి అభ్యర్థులను వాళ్ళని నచ్చజెప్పి ఆ స్థానాలను ఖాళీ చేయించి బీసీలకు కేటాయిస్తూ ఉన్నాడు. ఇది మంచి విషయం కదా, దీన్ని ఆహ్వానించాలి. కానీ ఈ యొక్క ప్రతిపక్ష పార్టీలు అనవసరంగా దుమ్మెత్తిపోస్తూ ఉంటాయి. ఒకవైపు ఏమో సామాజిక న్యాయం చేయాలని చెప్పి చెప్తారు, మరోవైపు ఏమో చేస్తున్నటువంటి వాళ్ళని విమర్శిస్తూ ఉంటారు.
ఇప్పుడు ఒకవేళ మీరు అన్న పాయింట్ నిజమైతే మొత్తానికి మొత్తం మార్చేసి కొత్త వాళ్ళకు అంతకుముందు పార్టీ కోసం ఎప్పటి నుంచో జగన్ గారి కోసం జైల్లో ఉన్న దగ్గర నుంచి ఉన్న వాళ్ళకు కొత్తగా అవకాశం ఇవ్వాలి తప్ప మళ్ళీ ఉన్నోళ్ళని గెలుపు గుర్రాలను అలాగే పెట్టుకొని మిగిలిన వాళ్ళని మార్చారు కదా, అదేంటి అని చెప్పేసి అంటున్నారు.
ఇది పార్టీ అంతర్గత విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక లోటుపాట్లను ఎదుర్కొని, అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు ఒక మంచి రాజకీయ పార్టీగా ఆవిర్భావం చెందింది. ఎందుకంటే మహిళా లోకానికి నామినేటెడ్ పదవుల రిజర్వేషన్లు ఇచ్చింది, మరి అది తప్పంటారా? అట్లాగే ఈరోజు గెలుపు గుర్రాలు ఒకవైపు అధికారంలోకి రావాలి, అందులో కూడా సామాజిక న్యాయం, సామాజిక సమతుల్యత పాటించాలి. ఈ కోణంలో అనేక ఎక్సర్సైజ్లు చేస్తూ ఉన్నారు, అనేక సర్వేలు చేసి గెలుపు గుర్రాలు ప్రతి పార్టీ కూడా గెలుపు గుర్రాలను కోరుకుంటూ ఉంటుంది. అందులో భాగంగానే మిగతా వర్గాల్లో ఉన్నటువంటి గెలుపు గుర్రాలుగా ఉన్నటువంటి అభ్యర్థులను తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు తప్పితే అది మనం చెప్పినట్లు, మనం ఆలోచించినట్లు మన సిద్ధాంతం కాదు. అది పార్టీకి ఒక లక్ష్యం ఉంటుంది, పార్టీకి ఒక విధానం ఉంటుంది. అట్లాగే పార్టీ కూడా గెలుపొందాలనేటటువంటి విధానంలోనే పోతుంది తప్ప మరొక ఆలోచన కాదు.
ఇప్పుడు మీ కందుకూరు నియోజకవర్గంలో డెవలప్మెంట్ విషయంలో ఈ 5 సంవత్సరాల్లో జరిగింది ఒక 3 పనులు చెప్పమంటే ఏం చెప్తారు స్కీమ్స్ కాకుండా?
రామాయపట్నం పోర్టు బ్రహ్మాండంగా తీసుకొచ్చారు, అట్లాగే ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది. ఇవి కాకుండా అనేక రకాలైనటువంటి అక్కడ జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు, బ్రహ్మాండంగా జరిగింది. తెలుగుదేశం పార్టీ విమర్శించడానికి కానీ, తెలుగుదేశం పార్టీ క్లెయిమ్ చేసుకోవడానికి కానీ ఆ కందుకూరు నియోజకవర్గంలోనే కాదు, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏమీ లేదు. కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన దగ్గర నుంచి కందుకూరు నియోజకవర్గం అయితే 2014లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచారు, 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచారు. ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉన్నారు. ఇంకా రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఇందులో అనుమానమే లేదు.
ఇప్పుడు పార్టీలో జగన్ గారు తీసుకునే నిర్ణయాల వల్ల సొంత పార్టీ నేతలకి అసమ్మతి వల్ల ఇప్పుడు వేరే పార్టీలు జంప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. ఇన్ని సంవత్సరాలు నమ్ముకున్న వాళ్ళు ఇప్పుడు సడెన్‌గా పోతా ఉంటే ఎలా ఉంటది పార్టీకైనా కూడా?
chandrababu ఒక సంస్కృతి తీసుకొచ్చాడు.
హ్మ్.
ఎక్కడున్న ఎమ్మెల్యే పదవులు కాదు కదా, ఎమ్మెల్యే పదవి అనేది ఆ నియోజకవర్గంలో 2,30,000 ఉంటాయి సరాసరి నోట్లు, అందులో ఒక్కరే అయ్యేది.
హ్మ్.
ఎన్ని పార్టీలు పోటీ చేసినా ఒక్కరే అవుతారు. మరి ఒకరికి వచ్చేటటువంటి అవకాశంలో 2 లక్షల మంది 2,30,000 మంది మేము కాలేదని కోరుకుంటా ఉంటే కాదు కదా. ఇలా సామాన్యులకు కూడా పట్టం కడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కొక్కరికి ఒక్కో దఫా అవకాశం వస్తూ ఉంటుంది. మీకు అవకాశం ఇచ్చారు, మీరు పార్టీకి పనిచేయండి, మరలా ఇంకొక అవకాశం ఇస్తారు. అదొక ఎమ్మెల్యే పదవే కాదుగా, ఎంపీ పదవే కాదుగా, ఎమ్మెల్సీ ఉంది, దానికి తత్సమానమైనటువంటి హోదాలో, అట్లే కార్పొరేషన్ చైర్మన్లు ఉంటాయి, అనేక నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ యొక్క అందరిని కూడా మరలా కూడా సంతృప్తి పరిచేదానికి జగన్మోహన్ రెడ్డి గారు అట్లా అనుకుంటే మీరే అన్నారు మొదట ఓదార్పు యాత్ర నుంచి ఉన్నటువంటి వాళ్ళకు ఇవ్వచ్చు కదా అని. మరి ఓదార్పు యాత్ర నుంచి ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో మరలా ఇక్కడ మరలా ఈ పేచీలు వస్తూ ఉంటే ఇది కరెక్ట్ కాదు. ఈ యొక్క పార్టీకి సుశిక్షితుడైనటువంటి సైనికుడు ఎవరు కూడా ఎవరికి అభ్యర్థిత్వం ఇచ్చినా కూడా ఖచ్చితంగా గెలుపు కోసం పనిచేస్తారు తప్ప మరొక విధానం ఉండదని నేను స్పష్టం చేస్తా ఉన్నా.
సార్ మీరు చెప్పండి. సొంత చెల్లెలు అభిమన్యుడు అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెల విషయంలో ఎలాంటి అంత మాట అంటుంటే కూడా భరిస్తూ ఎలా ఉంటున్నాడు? సొంత పార్టీ నేతలను కూడా కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. రాజకీయాల కోసం చెల్లెల్ని తిట్టడం అంత అవసరమా? అని చెప్పేసి pawankalyan గారు అంటున్నారు. నువ్వు అర్జునుడిని కాదు అని చెప్పేసి తిడతా ఉన్నాడు. మీరేమంటారు దీన్ని?
ఇయన్నీ రాజకీయాల్లో సర్వసాధారణం.
హ్మ్.
ఇప్పుడు సెల్లైనా ఆవిడ ఆలోచించలేదు. ఆయన బాధపడుతున్నారా లేదో. ఆయన ఎక్కడైనా ఏ వేదిక మీదైనా ఇప్పుడు మేము భీమిలి సభకెళ్ళాం మేము.
హ్మ్.
తర్వాత మన ఏలూరు సభకెళ్ళాం.
హ్మ్.
2 చోట్ల. ఆయన ఏదైనా ఏ పార్టీ అయితే ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిందో ఆ పార్టీని అన్నారే తప్ప వాళ్ళ చెల్లిని ఆయన స్వతహాగా ఏమంటలేదు.
హ్మ్.
అట్లని ఒక నాయకుడు 5 కోట్లకి ప్రజాప్రతినిధి ఆయన.
హ్మ్.
5 కోట్ల కుటుంబానికి అధ్యక్షుడు.
హ్మ్.
సో, ఆయన పలానా మీరు అనొద్దు, మీరు అనకూడదనే అక్కడేం ఉండదు.
హ్మ్.
ఏదన్నా ఒకవేళ మితిమీరితే అప్పుడు ఏదన్నా పిలిపించి మాట్లాడతామే తప్ప ఎవరో ఏదో మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
5 కోట్ల మందిని అదుపు చేయాలంటే చేయాలి కదా!
హ్మ్.
ఇప్పుడు నలుగురు కన్నా తల్లే ఒక నలుగురు బిడ్డలను ఒకలాగా పెంచలేదు.
హ్మ్.
సో, ఈ 5 కోట్లకు సంబంధించిన ఇష్యూ కాబట్టి ఎవరో ఏదో మాట్లాడుతూ ఉంటారు. అట్లా అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేదే ఈ 29 రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలతో పోలిస్తే ఒక క్రమశిక్షణ గల పార్టీ. దీనికి ఒక ఎథిక్స్ ఉన్నాయి, ఒక రూల్ ఉంటుంది, ఒక రూల్స్ ప్రకారం నడుస్తూ ఉంటుంది. ఇందాక ఆయన చెప్పినట్టు ఒక సామాజిక వర్గాలు కానీ సామాజిక విశ్లేషణ కానీ 139 బీసీ కులాల్లో ఏ సామాజిక వర్గం ఎక్కడ ఉంది, ఎక్కడ ఎవరికి సీటు ఇవ్వాలి, ఎవరు గెలుస్తారు, పార్టీ గెలుపు కూడా అంతే ముఖ్యం కదా. ఇప్పుడు ఆయన చెప్తూ ఉంటారు, ఏదో చాలా వేదికల మీద చెప్పారు, ఏదైనా జుట్టు అనేది ఉంటే కదా, అది జడేయాలా, ముడేయాలా, కొంగేయాలా, ఏదేసినా సరే మరి దాని గెలుపుకి అవసరమే కదా. మీ క్వశ్చన్లోనే ఆన్సర్ దాకా ఉంది కదా. అట్లాగే ఇప్పుడు ఆ చెల్లి విషయం అనేటప్పటికి ఇప్పుడు ఆవిడేదో ఆవిడ ఆలోచన మీదకి ఆవిడకి నచ్చింది వెళ్ళింది. సో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇట్లా అనండి అట్లా అనండి అని ఎక్కడ కూడా ఎప్పుడు చెప్పరు, చెప్పబోరు కూడా. ఇది
కులగణన ఇప్పుడు చేయాల్సిన పరిస్థితి ఎందుకు ఇంత ఎన్నికల ముందు అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు? ఇది ఓటు బ్యాంకింగ్ కోసం చూసుకుంటున్నారా ప్రజల్ని అని చెప్పేసి చూస్తున్నారు.
నేను ఒక బీసీగా కులగణనని చాలా హర్షిస్తున్నా.
హ్మ్.
ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ రాష్ట్రంలో ఎప్పుడో దర్దాపు నా 25-30 సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగిందని చెప్పాను అంటూ ఉంటారు మా పెద్దలు.
హ్మ్.
సో ఇప్పుడు ఏమంటున్నారు, ఎవరి కాళ్ళు వచ్చి మా సామాజిక వర్గం ఎంత ఉంది, మా సామాజిక వర్గం ఎంత ఉంది, అసలు ఇంత ఎంత ఉంది అనేది ఒక క్లారిటీ లేదు.
హ్మ్.
సో మేమున్నాం, నేను యాదవ్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని.
హ్మ్.
నేనేమంటానంటే మా 70-80 లక్షల మంది ఉన్నారు మా యాదవ్ సామాజిక వర్గం, మాకు ఇచ్చే సీట్లు తక్కువ అండి అంటున్నాను నేను అనుకోండి.
హ్మ్.
సో సీఎం గారు ఒక నిర్ణయం తీసుకోవాలంటే కరెక్ట్ అయిన కులగణన కావాలి.
హ్మ్.
సో ఆ రిపోర్ట్ తెప్పిస్తున్నారు, తప్పేముంది, అది అన్ని కులాలకి మంచిదే కదా.
హ్మ్.
ఇప్పుడు నేను నిజంగా 70 లక్షలు ఉన్నాం, 80 లక్షలు ఉన్నాం, మాది కూడా వచ్చేస్తుంది. అట్లాగే మిగతా 139 కులాలతో కూడా వస్తుంది. ఆ గణన చేయటం మంచిదే కదా, అది అందరికీ మంచిది కదా.
హ్మ్. హ్మ్.
మరి దీని మీద ఇంకా వేరే మనం డెబిట్ మాట్లాడుకోవాల్సినంత అవసరం ఆవశ్యకత ఏమీ లేదు నాకు తెలిసి అయితే.
ఇప్పుడు chandrababu గారు ఇవి నవరత్నాలు కాదు నవ మోసాలు అని చెప్పేసి అని అంటున్నారు. మీరేమంటారు?
ఇప్పుడు ఈ దేశానికి దశ మీకు ఫైనాన్షియల్ సెక్టర్ అనేది ఆర్బీఐ మనకు తెలిసి.
హ్మ్.
సో స్వయాన ఆర్బీఐ అనౌన్స్ చేసింది. ఏమని చెప్పింది, ఇలాంటి హ్యూమన్ రీసోర్స్లో భాగంగా ఇలాంటి పథకాలు ఇస్తే మధ్యతరగతి వాళ్ళు ఆర్థికంగా బలపడతారనేది ఆర్బీఐ కూడా ఇచ్చిన విషయం.
హ్మ్.
ఇది ఆర్బీఐ ఇచ్చింది కదా, ఆర్బీఐ డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చింది, అది మీకు తెలుసో లేదో తెలుసుకోండి ఒకసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలాంటి ఉమెన్ రీసెర్చ్లో భాగంగా మరి ఇవన్నీ ఇస్తే వల్లనే ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వెనకమలే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకొక విషయం, ఇది జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించుకున్న పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు భుజస్కంధాలు పెట్టి పెట్టి పోసిన పార్టీ.
హ్మ్.
సో ఎక్కడైతే గెలుపు అవ్వద్దు అనుకున్నారో అక్కడ మార్చే అధికారం ఆయనకే ఉంటుంది కదా.
హ్మ్.
గెలుపు గుర్రాలే కదా కావాల్సింది మనకి, దానికి ఇబ్బంది ఏముంది?
హ్మ్.
నవరత్నాలు కాకపోతే మరి ఏ నవరత్నాలు, ఏ ఏ రత్నాలు అంటారు ఆయన భాషలో? సరే నవరత్నాలు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మోసాలు, ఓకే మనం అనుకుందాం, సరే ఆయన చెప్పిన దానికి వెళ్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఈయన ఏమి కాపీ కొట్టి చెప్తున్నారు? ఇప్పుడు ఈయన ఏమిస్తానని ఎలక్షన్కి వెళ్తున్నాడు.
హ్మ్.
14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి సీఎంగా చేస్తున్నారు chandrababu నాయుడు గారు, ఓకే మంచిది. మరి ఈయనేమి ఇప్పుడు కొత్త ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు, ఇదన్నీ కరెక్ట్ కాదు, నేను దీనికంటే మెరుగైన పథకం ఇస్తా. ఏ పథకం పట్టుకుని ఆయన ఎలక్షన్కి వెళ్తున్నారు? సో ఇంకొక విషయం, ఈయన కరెంటు రేట్లు అంటాడు.
29 రాష్ట్రాల్లో కరెంట్ ఉంది. మన రాష్ట్రం కంటే ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైనా తక్కువ ఉందా కరెంట్ రేటు చూపిస్తే అక్కడ కొందాం మనం, ఓకేనా? సరే, నిత్యావసర వస్తువులు అంటాడు. 29 రాష్ట్రాల్లో కంటే ఇక్కడ ఎక్కువ ఉంటే చెప్పమనండి, మనం ఆ రాష్ట్రం నుంచి కొనుక్కొచ్చుకుందాం. ఇకపోతే గ్యాస్ అంటాడు. అసలు ఈ రేట్లన్నీ కూడా ఏ రాష్ట్రం ఎవరు నిర్ణయిస్తారు? రాష్ట్రాలు నిర్ణయిస్తాయా? కేంద్ర గవర్నమెంట్ నిర్ణయిస్తుంది.
కేంద్ర గవర్నమెంట్.
మరి ఈ టీం మీద ఆయన మాట్లాడటానికి ఏముంది? అసలు ఏముంచారు జగన్మోహన్ రెడ్డి గారు? ఆయన విమర్శించడానికి ఏముంది? ఆయన ఏమడిగి ఓటుకి వెళ్తానికి ఉంది? ఏమీ లేదు.
ఇప్పుడు ఆల్కహాల్ గూడా పిచ్చి పిచ్చి ఆల్కహాల్ వాడేసి, స్పిరిట్‌లయ్యి వాడేసి మొత్తం ఆగం జనాలు గూడా అయి తాగేసి ఆగమైపోతున్నారు అని జెప్పేసి అంటున్నారు.
అందుకే ఏదో ఒకటి చెప్పండి. ఇవి
బయట గూడా కొన్ని వీడియోలు గూడా మనం జూసాము. ఆ మందు తాగేసి. సో, దీని గురించి ఏం జెప్తారసలు? ఇది కరెక్ట్ అంటారా?
మీకు ఒక విషయం ఏంటంటే,
నిషేధం చేసేవాళ్ళు మొత్తం నిషేధం చేయాలి కానీ ఇదెందుకు?
అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర గవర్నమెంటు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఒక్క లిక్కర్ ఫ్యాక్టరీకి కూడా అనుమతి ఇవ్వాల.
హ్మ్.
chandrababu నాయుడు గారు దిగిపోయేటప్పుడు 142 కంపెనీలకి సంతకాలు పెట్టిపోయారు. ఈ విషయం వేయాలి మీరు.
హ్మ్.
142 కంపెనీలకి కొత్తగా అనుమతులు ఇచ్చిపోయారు. ఆ కంపెనీలు వాళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు. ఒక సీఎంగా ఉన్న ఆయన సంతకం పెట్టిపోయిన తర్వాత దాన్ని మార్చే రూల్ ఎక్కడ ఏ రాజ్యాంగంలో కూడా లేదు కదా, అది మీకు తెలుసా?
హ్మ్.
అందుకని ఆ కంపెనీలు తప్పితే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ఒక లిక్కర్ కంపెనీ పెట్టి చూస్తే ఎవరైనా సరే నేను ఒక 10 లక్షల రూపాయలు వాళ్ళకి గిఫ్ట్ ఇస్తా.
అంటే ఇప్పుడు మరి ఆ లెక్క ప్రకారం బయట రాష్ట్రాల్లో దొరికే ఆల్కహాల్ గూడా ఇక్కడికి రాకుండా ఎందుకు అడ్డుకున్నట్టు ఇది?
If challenge. ఏది మన సంపద ఇంకో చోటకు పోతుంటే మన మన రాష్ట్రంలో ఇప్పుడు మనం కొన్ని పరిధులే ఉంటాయి.
ఇప్పుడు వేరే ఏ మందైనా.
ఏ కంపెనీ మీదైనా నిషేధం కానీ లేకపోతే మనం మన మన ప్రయారిటీ కానీ కొంత ఉంటుంది. అట్టని ఒక 1000 కోట్లు పెట్టిన కంపెనీ మీద మనం ఆధిపత్యం చేస్తాం, మీ కంపెనీ మూసేయాలి, మీరు సప్లై చేసే ముందు కాదంటానికి మనకు కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధులకు లోబడి రాష్ట్ర గవర్నమెంట్ పనిచేస్తూ ఉంటుంది. అంతే తప్ప ఆ ఊరికినే chandrababu నాయుడు గారు గుడ్డగాల్చి మొఖానేసే రకం. ఆయన ఏదో ఒకటి రావాలి, అధికారంలోకి రావాలి. ఎందుకంటే అతను ఈ 14 సంవత్సరాలు ఏం చేశాడో జనాలు అందరికీ తెలుసు. మీరు చిన్నవారు భవిష్యత్తు మీకు తెలియకపోవచ్చు, మాలాంటి పెద్దవాళ్ళందరికీ తెలుసు ఆయన ఏం చేశాడు, ఏ రాజకీయం చేశాడు, ఎక్కడి నుంచి ఆయన ప్రస్థానం మొదలైంది, ఏ స్టేజీకి వచ్చాడు, ఏ స్థాయికి వచ్చాడు.
అవును.
అసలు నేను ఒక విషయం అడుగుతున్నా, 2,55,000 కోట్ల రూపాయలు మేము ఈ రాష్ట్రంలో ఉన్న జనానికి పంచామని మేము చెప్పుకుంటున్నాం గర్వంగా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా నేను చెప్తున్నా. ఇదే 5 సంవత్సరాలు 2014 నుంచి 19 వరకు ఈ 2,55,000 కోట్లు ఎవడు జేబులోకి పోయినాయి, ఎక్కడికి పోయినాయి ఆయన చెప్పమనండి ముందు. ఆయన చెప్పమనండి సార్. ఆయన చెప్తే అప్పుడు మనం మిగతాది మాట్లాడుకోవచ్చు. అసలు ఈ రాష్ట్రంలో ఓటు అడిగే హక్కు ప్రతిపక్షాలకి ఎవ్వరికీ లేదు. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఓటు అడిగే హక్కు ఉన్న ఏకైక దమ్మున్న మగాడు ఓన్లీ ఒక ys jagan mohan reddy గారు తప్పితే మరి ఏ ప్రతిపక్షానికి కూడా అడిగే హక్కు లేదు అనేది నా నినాదం. ఇది కన్ఫర్మ్. చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు 175కి 175 అంటున్నారు. అది సాధ్యం అవుద్దా అసలు?
ఎస్. ఎందుకు
అది కాన్ఫిడెన్సా? ఓవర్ కాన్ఫిడెన్సా అని చెప్పేసి అంటున్నారు.
అది తెలియని వాళ్ళు అనుకుంటారు.
హ్మ్.
1972లో బహుశా అనుకుంటా, ఈవెందో ఈ ఓటు బ్యాంక్ వచ్చిన ఏకైక ఇండియాలో ఏకైక వ్యక్తి పివి నరసింహరావు గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అంత ఓటు బ్యాంక్ సంపాదించుకున్న ఏకైక మగాడు మనగాడు ys jaganmohanreddy గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. ఆయన అనుకోవటంలో తప్పే ఉంది, మేము అనుకోవటంలో తప్పే ఉంది, మేము ఆశించడంలో తప్పే ఉంది. అసలు చెప్పండి, ఏమైనా తప్పుందా?
హ్మ్.
1972లో పివి నరసింహరావు గారు ఈ దేశ ప్రధానిగా ఉన్న ఆయనకు వచ్చిన ఓటు బ్యాంక్ తర్వాత నెక్స్ట్ వచ్చిన ఏకైక వ్యక్తి, ఏకైక మగాడు ys jaganmohanreddy గారు. ఆయన ఆశించడం 175 175 ఆశించడం పెద్ద ఆశ్చర్యం కూడా అసలు ఏమీ లేదు, వాళ్ళకి తెలియదు అంతే. ఎందుకంటే దిగజారుడు రాజకీయాలు చేసేవాళ్ళకి ఎప్పుడు అది దిగజారుతనంగానే కనపడతా ఉంటుంది.
సార్ ఇప్పుడు మీ నియోజకవర్గం ఏంటి సార్ ఇక్కడ?
మాది గన్నవరం నియోజకవర్గం.
గన్నవరం. ఇప్పుడు గన్నవరం నియోజకవర్గంలో జరిగిన పనులేంటంటే మీరేం చెప్తారు?
ఎస్.
స్కీమ్స్ కాకుండా.
అసలు మా గన్నవరం నియోజకవర్గం నాయకుడే ఆయన, డిఫరెంట్ నాయకుడు, ప్రజానాయకుడు ఆయన, వల్లభనేని వంశీ గారు.
ఇప్పుడు హ్మ్. వంశీ గారు ఇప్పుడు టీడీపీ నుంచి గెలిచి ఇళ్ళకొచ్చారు.
చెప్పండి. ఎస్.
సో, ఇప్పుడు ఆయన పరిస్థితి అక్కడ అగమ్య గోచరంగా ఉందని చెప్పేసి అంటున్నారు.
అని మీరు అనుకుంటున్నారు, కాదు అంటున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన రాజకీయ నాయకుడు అంటా నేను.
హ్మ్.
వల్లభనేని వంశీ గారు అని ఆయన రాజకీయ నాయకుడు
హ్మ్. అక్కడున్న ప్రజలు కూడా ఆయన టీడీపీ 2 సార్లు అంటే నిలబడ్డా కూడా ఆయన గెలిపించుకున్న ప్రజలందరూ కూడా ఆయన టీడీపీలో ఉన్నప్పుడే ఓటేశారు తప్ప అంటే ఆయన గెలిచిన తర్వాత ఇటొచ్చాడు తప్ప వైసీపీ నుంచి పోటీ చేసిన క్యాండిడేట్ కాదు.
అవును
వైసీపీ నుంచి ఎవరైతే పోటీ చేశారో ఇప్పుడు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారక్కడ.
అవును.
సో, దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఒక విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి గాలి 2019లో జరిగినది బుల్లెట్ స్పీడ్తో దోలింది, 360 కిలోమీటర్ల స్పీడ్తో దోలిన గాలిలో ఆయన గెలిచాడంటే ఎంతో కొంత ఆయనకి సొంత ఓటు బ్యాంక్ ఉన్నట్టేగా.
అవును. హ్మ్. హ్మ్.
ఇది ఎంతన్నా గెలవనండి, ఒక ఓటుతో గెలిచినా గెలుపు గెలిపే కదా, నంబర్ 1.
800 ఓట్లతోనో ఏమో గెలిచారు. హ్మ్. అవునవును. హ్మ్.
నంబర్ 2, ఆయన ఒక రాజకీయ నాయకుడి దగ్గర రాజకీయ ఓనమాలు నేర్చుకుని వచ్చిన వ్యక్తి వంశీ గారు అనే వ్యక్తి.
హ్మ్.
ఆయన గురించి నేను ఇంకో విషయం, మీరు చెప్తున్న ఆపోజిట్ వ్యక్తి దగ్గర నేను పనిచేశా, నేను ఖర్చు పెట్టుకున్నా, నేను సొంత డబ్బు నేను చాలా ఖర్చు పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్. యార్లగడ్డ గారు.
యార్లగడ్డ గారి దగ్గర నేను పనిచేసా, దరిదాపు 2000 కిలోమీటర్లు ఆయనతో పాటు నేను గడప గడప ప్రోగ్రాం చేశా, అంతా తెలుసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను రాజకీయ నాయకుడు కాదు, ఇతను రాజకీయ నాయకుడు అంటా నేను.
హ్మ్.
అది మీరు అడగండి, చెప్పండి.
హ్మ్.
కాదు అంటానికి అవునంటానికి మీరు ఏమైనా ఉంటే చెప్తే నేను అంటా, లేదు నేను చెప్పింది మీరు వినాలి.
హ్మ్.
అతను రాజకీయ నాయకుడు కాదు. అవతల మాకు ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి ఎవరైతే వాళ్ళు ఉన్నారో అతనికి రాజకీయాలు రావు, అతను రాజకీయ వ్యక్తి కాదు.
హ్మ్.
లేదు ఓకే, రాజకీయ వ్యక్తుడు, ఈ వ్యక్తి రాజకీయాలు వచ్చిన వ్యక్తి అంటానికి మీరు వాడిపోయినారు, ఓకే ఉన్నారు.
హ్మ్.
మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పదవి ఇచ్చినారు, 2.5 సంవత్సరాలు దాంట్లో కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
మరి మీకు పార్టీ ఏం ఎక్కువ చేసిందని అంటే అతను వ్యాపారస్తుడు, అతనికి వ్యాపారం కావాలి.
హ్మ్.
5 సంవత్సరాల్లో నువ్వు ఆ నియోజకవర్గంలో మీరు అసలు మమ్మల్ని ఏం చేసావు కంటే ఆయన ఏం చేశాడు?
హ్మ్.
ఏమి అర్ధ రూపాయి బిళ్ళ డెవలప్మెంట్ లేదు.
హ్మ్.
నువ్వు వెళ్ళావు ఏ పేదవాడికన్నా ఒక 10 మంది పిల్లలకి ఇచ్చావా, లేకపోతే 10 మంది పిల్లల్ని చదివిచ్చావా, లేకపోతే 10 మంది పేదలకు సహకారం చేసి ఏం లేదు.
హ్మ్.
ఇవాళ వచ్చాడు, మళ్ళీ ఎలక్షన్ వచ్చేటప్పటికి ఏమండి సంక్రాంతి వచ్చేటప్పటికి కొన్ని కొన్ని వేషాలు కొన్ని కొన్ని అవన్నీ వస్తాయి, మన సంస్కృతిలో భాగం అవన్నీ.
హ్మ్.
నేను ఇక్కడ ఎవరిని విమర్శించట్లా.
హ్మ్. హ్మ్.
అలాగే వీళ్ళు కూడా ఈ రాజకీయ ఏదైతే ఎలక్షన్స్ వచ్చేటప్పటికి కొత్త కొత్త అవతారాలు అయితే బయటకు వస్తూ ఉంటారో వాళ్ళని మనం పెద్ద అసలు పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం చెప్తున్నా మీకు, చెప్పండి.
సార్ ఇప్పుడు మీ గన్నవరంలో కమ్మ ఓట్ బ్యాంకింగ్, అలాగే యాదవ్ సెకండ్ ఉన్నది Yadav vote banking.
Yadav Bank voting, yes.
So ఇవి 2 కూడా ఇప్పుడు వంశీ గారి వైపు ఉంటాయంటారా? లేకుంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతిని మళ్ళీ ఈ సింపతి, ఎందుకంటే లాస్ట్ టైమ్ ఓడిపోయాడు కాబట్టి సింపతి వర్కౌట్ అయ్యి అటు వెళ్ళే అవకాశం ఉందంటారా?
అసలు ఖచ్చితంగా 100కి 100% లాస్ట్ మెజార్టీ కంటే ఇప్పుడు మా ప్రతిపక్షం మాకు ఎదురుగా ఎవరో ఒకటి క్యాండిడేట్ కూడా తెలిసిపోయారు కాబట్టి 100కి 1000% వంశీ గారు విన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న వచ్చిన దానికంటే 10 రెట్ల మెజార్టీతో మళ్ళీ ఆయన గెలవబోతున్నాడు. ఇది నిజం, ఇది రాసి పెట్టుకోండి మీరే.
హ్మ్. అంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది సార్. ఏందంటే ఇప్పుడు ఇక్కడ క్యాపిటల్ సిటీ అనే అంశం మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఒక వ్యతిరేకత ఉంది.
చెప్పండి, చెప్పాలి, మీరు చెప్పాలి.
ఏది కృష్ణా జిల్లాల ప్రాంతంలో కొంతవరకు వ్యతిరేకత ఉంది ప్రజల్లో. ఏది ఈయన వచ్చిన కాంచి ల్యాండ్ రేట్లు తగ్గిపోయినాయి, ఒకప్పుడున్న భూమి రేట్లు ఇప్పుడు తగ్గిపోయినాయి అని చెప్పేసి ఒక చిన్న ప్రతిపక్షాలు కానీ ఎవరైనా కూడా ఇవే చెప్పుకుంటూ వచ్చారు.
ఎస్,
సో ఇక్కడ మీ దగ్గర కూడా ఇప్పుడు నియరెస్ట్ క్యాపిటల్ దగ్గరికి నియరెస్ట్ గన్నవరం అనేది.
చెప్పండి చెప్పండి.
సో దీనివల్ల వంశీ గారు ఓట్ బ్యాంకింగ్ దెబ్బతినే అవకాశం లేదంటారా?
అసలు ఇక్కడ ప్రజలు స్వాగతించిన రాజధాని కాదది,
హ్మ్.
నాయకులు స్వాగతించిన రాజధాని. ఆ నాయకులు కూడా ఎవరంటే అన్ని పక్ష నాయకులు కాదు, ఒక పక్షానికి ఒక వర్గానికి సంబంధించిన నాయకులు సమ్మతించిన రాజధాని.
హ్మ్. హ్మ్.
దాని ఎఫెక్ట్ గన్నవరం నియోజకవర్గం మీద ఉంటుందని నేనైతే భావించట్లేదు.
హ్మ్.
ఆ 100కి 100% ఉండదు.
హ్మ్.
ఇంకొక విషయం, మీరు సామాజిక వర్గాలు కాదు, ఇక్కడ నేనేమడుగుతున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఒక సామాజిక వర్గం అన్నారు. మీరు ఇందాక పేరు ఎత్తారు కాబట్టి చెప్తాను.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ కమ్మ సామాజిక వర్గం అని, రెడ్డి సామాజిక వర్గం అని, కాపు సామాజిక వర్గం అని, ఓసీ సామాజిక అనలేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు ఏం చెప్తున్నారు? నేను బడుగు కమ్మవారిలో పేదవారు లేరా?
హ్మ్. హ్మ్.
ఇవాళ మనం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు అందుకుంటున్న వారు లేరా?
హ్మ్.
ఎందుకు లేరు? ఆయన నేను పేదల పక్షపాతిని అన్నా తప్పితే నేను ఒక కమ్మవారనో, లేకపోతే ఒక రెడ్డి వారనో, ఒక కాపు వారనో, ఒక యాదవ వారనో ఇట్లా ఆయన ఎక్కడ ఏ రోజు విమర్శ చేయలే.
హ్మ్.
ఆయన 105 సంవత్సరాల పరిపాలనలో ఎవరైతే పేదవాడు అర్హత ఉండి ఉంటే వాడు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా సరే నా పథకాల అర్హత ఉంటే ఆ పథకం అతని ఇంటికి వెళ్ళాల్సిందే అనేది మా సీఎం గారు చెప్తున్నటువంటి గొప్ప సూత్రం.
హ్మ్.
అది ఆయన చెప్పారు, పాటించారు 5 సంవత్సరాలు.
ఇప్పుడు గన్నవరంలో వంశీ గారు ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఆయన కన్ఫర్మ్ అయ్యి టికెట్ కన్ఫర్మ్ అయ్యి గెలిచే అవకాశం ఉందా ఇప్పుడున్న సిట్యుయేషన్? ఎందుకంటే ఇంకొక యాదవ సంఘం నుంచి ఒకరు నిలబడే అవకాశం ఉంది అని పేరు వినబడుతుంది వైఎస్ఆర్‌సీపీ నుంచి.
ఓకే, మీకు ఇంకో అదే చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో నేను ఇంచుమించు 175 నియోజకవర్గాలు నేను మొన్నటిదాకా కూడా ఉత్తరాంధ్ర జిల్లాలకి ఈ సామాజిక సాధికార బస్సు యాత్రకి ఇన్ఛార్జ్ చేసి వచ్చా.
Okay sir. హ్మ్.
అంటే 34లో మేము 28 చేసాము.
హ్మ్.
తర్వాత నాకు సూత్రప్రాయంగా కూడా పార్టీలో కానీ ఇంకోటి కానీ పదవులు రీత్యా కానీ నేను ఒక 100 నియోజకవర్గాలు చూసా.
హ్మ్.
గన్నవరం నియోజకవర్గ నాయకుడు చేసినంత సేవ నేను ఏ నియోజకవర్గంలో చూడాలి.
హ్మ్.
ఇక్కడ ఎవరిని తగ్గించడానికి ఎవరిని పెంచడానికి కాదు.
అవునవును. నేను కూడా విన్నాను. మోటార్లు ఇవ్వడం గాని, రైతులకు మోటార్లు ఇవ్వడం, వాటర్ ప్లాంట్లు వాళ్ళ ట్రస్ట్ ద్వారా పెట్టేయడం అని చేశారు.
ఎస్, మీకు హనుమాన్ జంక్షన్
హ్మ్.
నుంచి ఈవెందో విజయవాడ నెల్లూరు వరకు ప్రతి చోట కూడా ఎక్కడైనా సరే ఈ రైతు బాధ వచ్చిందంటే ఒక ఎకరం ఉన్నవాడి దగ్గర నుంచి 10 ఎకరాలు ఉన్నవాడి వరకు, 20 ఎకరాలు ఉన్నవాడికి ఎన్ని మూటలు కావాలంటే అన్ని మూటలు తన సొంత డబ్బులు తీసి వెచ్చించి పెట్టినటువంటి, మరి పోలవరం దరిదాపు ఇక్కడి నుంచి 250 కిలోమీటర్లు పొడవు ఉంది.
హ్మ్.
ఏ నాయకుడు చేయలే, ఆయన ఒక్కడు చేశాడు, చూపిస్తున్నాడు. కొన్ని సంవత్సరాల పాటు ఆయనే బిల్లు కూడా కట్టారు, కరెంటు బిల్లు. ఇది ఎవరికి తెలియని విషయం.
హ్మ్. హ్మ్.
ఎందుకు గెలవడు? ఎందుకు గెలిపించుకోరు అలాంటి నాయకుడిని? అసలు అలాంటి నాయకుడే గెలవకపోతే ఇంకా ఏ రాజకీయాలకు విలువే ఉండదు అనేది నా అభిప్రాయం మిత్రమా.